సో
ఓకే. హరీష్ గారిలో మీరు ఇప్పటి వరకు గేమ్ చూసిన తర్వాత, అయ్యో!
యాహ్!
ఇంట్లో కూడా ఇలా ఉంటే బావుండే, ఇలా మార్చుకున్న విధానం ఏమైనా కనిపించిందా?
మార్చుకున్న విధానము సీ that's what ఇప్పుడు ఒకటి వచ్చింది ఏదైతే లాస్ట్ వీకెండ్ వచ్చింది.
హ్మ్.
ఆయన చాలా లో అయిపోయారు దాని గురించి.
హ్మ్.
ఏంటంటే బట్ రియల్ లైఫ్‌లో చెప్తాను. జనరల్‌గా ఏదన్నా ఉంటే డెఫినైట్‌లీ ఇప్పుడు ఏదైనా విషయం జరిగింది.
హ్మ్.
మన చుట్టుపక్కల 10 మంది ఉంటారు.
హ్మ్.
మన ఫ్యామిలీయే కానివ్వండి, బయట వాళ్ళే కానివ్వండి, ఫ్రెండ్సే ఎవరైనా సరే. మనకి యాక్చువల్‌గా డిస్కస్ చేసుకొని ఒక మనకి స్కోప్ ఉంటది. అట్‌లీస్ట్ మాట్లాడుకునే స్కోప్ ఉంటది. మనం ఏమి అందరూ మనల్ని జడ్జ్ చేసేటట్టుగానే ఉండరు. తెలిసి తెలియకుండా.
అవును.
ఇప్పుడు ఆ షో మీద అట్లా రాంగానే, ఆ వర్డ్ అట్లా రాంగానే ఆడవాళ్ళ పట్ల ఇట్లా చేస్తారు అనంగానే, సో అక్కడున్న 14 మందిలో 13 మంది కూడా ఆ జస్ట్ ఒక 5 మినిట్స్ క్లిప్ చూసేసి దాన్ని జడ్జ్‌మెంటల్ అయిపోయి వాళ్ళు ఇమ్మీడియేట్‌గా this is what అనేసేసి ఎప్పుడైతే హ్యాండ్ రైజ్ చేశారో, సో అట్‌లీస్ట్ ఒకళ్ళు కూడా కొంచెం స్టాండ్ తీసుకొని what his nature is stand తీసుకొని కొంచెం ఆగి కాదు అలా ఎందుకంటే ఈవెన్ అప్పటి వరకు కొంత ట్రావెల్ చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆల్రెడీ లేడీస్ గూడా ఉన్నారు హౌస్‌లో.
అవును.
వాళ్ళు కూడా మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు ఒక పర్సన్‌తో మాట్లాడితేనే మనకు తెలిసిపోద్ది. At least what he feels towards women అనేది.
అవును.
సో తను ఇచ్చే డిగ్నిటీ ఆ డెకోరమ్ ఏం మెయింటైన్ అవుతుందనేది తెలిసిపోతది.
హ్మ్.
సో అదంతా కూడా పక్కన పెట్టేసేసి జస్ట్ ఆ 5 మినిట్స్ క్లిప్ మీద జడ్జ్ చేశారు పీపుల్ అని అనంగానే ఆయన అది ఒక రియాక్షన్ ఏదైతే ఉంది చూడండి.
హ్మ్. హ్మ్.
సో ఆబ్వియస్‌లీ అది బయటైతే అలా ఉండదు.
హ్మ్.
బట్ ఆయనకి నాకు ఆ స్పేస్ దొరకలేదు ఆయనకి.
ఓకే.
టు ఎవరిదేమన్నా ఎళ్లి మాట్లాడి దాన్ని సార్ట్ చేసుకుందామా అనేసి అన్నట్టుగా.
హ్మ్.
సో అది అనిపించింది కొంచెం ఏంటంటే బయట ఎట్లాగైతే తను ఉంటారో అదే ఇక్కడ ఇంట్లో మెయింటైన్ చేసినారు. ఇంట్లో కన్నా బయటది కాదు. బయట ఉండే దాని మీద ఏదైతే తను ఎందుకంటే అంత లో అవ్వడం నేనెప్పుడు కూడా అసలు ఏదంటే ఏదైనా సిట్యుయేషన్ ఆయన్ని అంతగా బాదర్ చేయటం.
ఓకే. హ్మ్.
దానివల్ల ఎందుకంటే ఫైట్ బ్యాక్ చేసే పర్సనాలిటీయే.
ఓకే.
డెఫినిట్‌గా ఫైట్ ఇన్ the sense అది చాలా పొలైట్ వేలో అయినా సరే, ఏదైనా సరే దాన్ని సార్ట్ చేసుకునే నేచర్. ఏ సిట్యుయేషన్ ఉన్నా కూడా సార్ట్ చేసి ఈవెన్ తన విషయంలోనే కాదు ఏదైనా ఇప్పుడు మనం బయట ఎళ్తున్నా కూడా ఎవరిదన్నా పాపం ఏదైనా ఇష్యూ అవుతుందనుకోండి, ఏదైనా గొడవ అవుతుంది.
ఓకే. హ్మ్.
డెఫినైట్‌లీ కార్ పక్కన పెట్టి ఎళ్లి నుంచుని స్టాండ్ తీసుకొని మాట్లాడి సార్ట్ చేసే కెపాసిటీ ఉన్న పర్సన్ ఆయన. ఆయన అలా చేస్తారు కూడా.
హ్మ్.
నాకెందుకులే అని చాలా మంది యాక్చువల్లీ వెళ్ళిపోతారు. అలా కాదు. He is not like that. So ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సనే.
హ్మ్.
సో ఆయన బయట తెలియని వాళ్ళ గురించి అట్లా ఉన్నారంటే ఆబ్వియస్‌లీ తన విషయంలో ఇంకా తను ఎలా ఉంటారనేది సో తెలిసింది కాబట్టి బట్ ఆ విషయంలోనే కొంచెం ఇంకా తను
హ్మ్.
బయట ఉండేలాగానే ఇంట్లో కూడా ఉన్నడితే బాగుండేది అనిపించింది. ఆ ఒక్క విషయంలోనే కొంచెం తొందరగా బయటకు వచ్చినట్టే దాని నుంచి అనేసి.
<chuckles>
బట్ దానికి ఎంత హర్ట్ అవుతే తప్పించి తను అంత ఇదిలోకి వెళ్ళారు, ఫుడ్ కూడా మానేసి అనేసి అన్నట్టు నాకు అనిపించింది ఆబ్వియస్లీ. బట్ కెప్టెన్ అయిన పర్సనే యాక్చువల్గా అందరినీ టేక్ కేర్ చేయాల్సిన person, because she the captain of the house. So అలా ఉన్నప్పుడు ఇంకా తనే ఇంకా అలా డిగ్రేడ్ చేసి మాట్లాడటం అనేది కొంచెం తన నేచర్ ఏంటనేది బయట పెట్టింది.
కొంచెం సపోర్ట్ తీసుకొని స్టాండ్ తీసుకున్నా బాగుండు.
బాగుంటది. ఎందుకంటే because తను ఫేస్ చేసింది. తను రాగానే కూడా అందరూ మేము 8 మందే, నువ్వు మాలో ఒకదానివి కాదు అని చెప్పి ఓనర్స్ టెనెంట్స్ ఏదైతే అన్నారో, తన్ని ఒక బ్లాక్ షీప్ లాగా తన్ని బయట పెట్టారో, నువ్వు మాలో ఒక దానివి కాదు నువ్వు అని చెప్పేసి బాడీ షేమింగ్ చేశారు అలాంటి ఆమెని. సో అప్పుడు స్టార్టింగ్ లో తనని జడ్జ్ చేయకుండా ఒక ఛాన్స్ ఇచ్చి మాట్లాడింది హరీష్ గారు యాక్చువల్లీ కరెక్ట్ చెప్పాలంటే. సో స్టార్టింగ్ లో ఎపిసోడ్స్ లో కూడా ఉంది అది చూస్తే. సో ఈవెన్ ఎగ్జిబిషన్ జరిగినప్పుడు కూడా అందరు ఆమె మీద పడిపోయారు, కానీ he took stand అని కూడా అనను, but he didn't carry away with the అందరు 14. ఇప్పుడు జనరల్ గా 14 మంది, ఇప్పుడు శ్రీజ ఉన్నారు, వాళ్ళు ఎట్లా బిహేవ్ చేశారు ఆ ఒక్క దానికోసమే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ ఈమె ఇదిలో పడిపోయి ఈమె ఏం చేస్తుందో అదే చేస్తున్నారు. కానీ వాళ్ళకి అదే అంటున్నారు, అది ఆయన అంటారు చూడండి దోగ్లాపన్ అని అంటే ఆబ్వియస్లీ ఇదే. సో వాళ్ళు అది చేస్తున్నారు అని అంటే ఇప్పుడు అది ఫన్ అయింది కాబట్టి they are changing their tracks అన్నమాట. సో అది అదే అంటున్నారు. సో మీ స్టాండ్, మీ పర్సనాలిటీ మీరు చూపించండి, it doesn't look good outside.
అసలు గుడ్డు మ్యాటర్ లో అయితే అందరు ఒరిజినాలిటీస్ బయటకు వచ్చాయి.
బయటకు వచ్చి అదే అంటున్నా. కానీ అది మ్యాటరే చేయట్లేదు కదా ఇవాళ రేపు, దాని గురించి అసలు అడ్రస్ చేయలేదు. It is nothing. Okay, TRP వచ్చింది, ఫన్ క్రియేట్ అయింది, ఓకే. అలా అనుకుంటే నాకు అనిపించింది ఏంటంటే అసలు ఆ అగ్ని పరీక్షలో అంతమంది క్రింజ్ క్రింజ్ అని చెప్పేసి పాపం వాళ్ళని తీసేసారు. మరి అలా వాళ్ళందరిని కూడా తీసుకుంటే బానే ఉండేది కదా నాకు తెలిసి.
వీళ్ళకన్నా వాళ్ళే బెటర్.
అదే అంటున్నా, వాళ్ళు ఇంకా అట్లీస్ట్ వాళ్ళు అదే జోనర్ కి చెందిన వాళ్ళు అని చెప్పి మనకి తెలిసి కూడా వాళ్ళు కనీసం ఇంత అయితే చేయరు యాక్చువల్గా. ఇప్పుడు ఆవిడ ఏదైతే చేస్తున్నారో చికాకు వస్తుంది లోపల జనాలకి. But nobody is trying to address. ఒకసారి హిట్ అయ్యిందని అంటే మళ్ళీ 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 అదే సినిమా వేద్దాం, మళ్ళీ అదే సినిమా వేద్దాం అనేసి అన్నట్టు ఉన్నారు. కానీ ఆడియన్స్ పర్స్పెక్టివ్ లో ఆలోచిస్తే ఇప్పుడు నిజంగానే ఆమె చేసే పని ఇట్లా ఉంది అని అంటే ఇప్పుడు అలా అంటే మరి ఆ క్రింజ్ బ్యాచ్ వాళ్ళని ఎవరినైతే అందరిని తప్పించారో వాళ్ళని కూడా పెట్టేస్తే సరిపోయేది కదా అసలు నిజంగానే.
నిజమే.
ఇప్పుడు వాళ్ళని అదే చెప్పేసేసి తీసేసినప్పుడు ఇక నాకు అది అనిపించింది. <laughs> That's my opinion actually.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.